నా వద్దకు ఎనలేని సంపద ఆకర్షింపబడుతుంది, ఇంకా సంపద నా వద్దకు ప్రవహిస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్దకు ఎనలేని సంపద ఆకర్షింపబడుతుంది, ఇంకా సంపద నా వద్దకు ప్రవహిస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్దకు ఎనలేని సంపద ఆకర్షింపబడుతుంది, ఇంకా సంపద నా వద్దకు ప్రవహిస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు.
నేను సంపదను అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను సంపదను అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను సంపదను అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఈ క్షణం సమృద్ధి యొక్క శక్తితో కనెక్ట్ అయ్యాను. నేను ఈ క్షణం సమృద్ధి యొక్క శక్తితో కనెక్ట్ అయ్యాను. నేను ఈ క్షణం సమృద్ధి యొక్క శక్తితో కనెక్ట్ అయ్యాను. సమృద్ధి యొక్క ప్రవాహాన్ని నా చుట్టూ నేను అనుభూతి చెందుతున్నాను. సమృద్ధి యొక్క ప్రవాహాన్ని నా చుట్టూ నేను అనుభూతి చెందుతున్నాను. సమృద్ధి యొక్క ప్రవాహాన్ని నా చుట్టూ నేను అనుభూతి చెందుతున్నాను. నా చుట్టూ డబ్బు యొక్క పాజిటివ్ ఫ్లోని అనుభూతి చెందుతున్నాను. నా చుట్టూ డబ్బు యొక్క పాజిటివ్ ఫ్లోని అనుభూతి చెందుతున్నాను. నా చుట్టూ డబ్బు యొక్క పాజిటివ్ ఫ్లోని అనుభూతి చెందుతున్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో కలిసి ఉన్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో కలిసి ఉన్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో కలిసి ఉన్నాను.